అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-70 విందాం. అటు హర్షవాళ్ళు గ్రంథాలు చదువుతూ ఉంటే ఇటు చాణక్య తమ జ్ఞాపకాలన్నింటినీ తలుచుకుంటున్నాడు. కొన్ని వందల సంవత్సరాల క్రితం సోమనాథ మహాసామ్రాజ్యం. అప్పటి ఆ దేశపు మహారాజైన కృష్ణప్రతాపుడు అనారోగ్యంతో కాలం చేయడంతో ఆ రాజసింహాసనం కోసం సామంతరాజుల మధ్య మొదట అల్లర్లు మొదలైన తర్వాత అందరూ ఒక నిర్ణయానికి వచ్చి ముందుగా రాజు యొక్క పెద్ద కుమారుడైన వీరప్రతాపుడు ఆ సింహాసనాన్ని అధిష్ఠించకుండా కుట్రలు పన్నడం మొదలుపెట్టారు. అది తెలుసుకున్న రాజు యొక్క ఆస్థాన పండితులు, మంత్రివర్గాలు ఇక ఆలస్యం చేస్తే మంచిది కాదని గ్రహించి వీరప్రతాపుడికి వీలైనంత త్వరగా పట్టాభిషేకం జరిపించి త్వరగా రాజ్యాన్ని అతనికి పట్టం కట్టదలిచి పట్టాభిషేకానికి దగ్గరలో ఒక ముహూర్తాన్ని నిర్ణయించి అంతకన్నా ముందుగా అవివాహితుడైన వీరప్రతాపునికి వివాహం చేయదలిచి హరిణీ దేశపు యువరాణి వీరవనితైన ఐరేంద్రీదేవితో వివాహం నిశ్చయించి పట్టాభిషేకానికి ఎంతో సమయం లేకపోవడంతో వీరప్రతాపుని ఖడ్గం ఆమె వద్దకు పంపి ఆ కత్తితో ఆమె క్షత్రియ వివాహం చేసి పట్టాభిషేకంలోపు ఆమెను సోమనాథపురానికి చేర్చడానికి ఆమె కుటుంబంతో సహా సోమనాథపురానికి బయలుదేరారు అందరూ. చిత్రపటంలో తన భార్యను చూసుకున్న వీరప్రతాపుడు మొదటి చూపులోనే ఆమె అందానికి ఆమె ప్రేమలో పడిపోయి ఆమెను ఎప్పుడెప్పుడు చూద్దామని ఎదురుచూస్తూ రేపటి తన పట్టాభిషేకానికి సిద్ధమవుతున్నాడు. ఇంతలో తన చుట్టూ ఖడ్గాలు వచ్చి చేరడంతో వీరప్రతాపుడు చిన్నగా నవ్వుతూ తన చుట్టూ ఆ ఖడ్గాలు పట్టుకున్న సామంతరాజులను చూస్తూ, ఇప్పుడే అనుకుంటున్నాను ఇంకా ఎవరూ రాలేదేంటా అని. ఇలా అనుకున్నానో లేదో అలా వచ్చేశారు. నాకు కూడా మహారాజు గారి పెద్ద కొడుకునే అనే ఒక్క హక్కుతో ఈ రాజ్యాధికారం స్వీకరించడం ఇష్టం లేదు. అందుకే మీతో తలబడి నా ప్రతాపమేంటో నిరూపించుకుంటే అప్పుడు నేను సంతోషంగా రేపు సింహాసనంపై కూర్చోవచ్చని చెప్పి తన ఖడ్గం తీసి ఇక మొదలు పెడదామా అని చెప్పి అతను ఆ రాజులతో తలపడుతున్నాడు. వీరప్రతాపుడు ఒక్కడే ఆ సామంతరాజులందరినీ గాయాలతో నేల కొరిగించి వాళ్లతో కలిసిపోయిన తన సేనాధిపతితోనూ సైనికులతోనూ తన ఒంటిపైకి ఒక చిన్న గాయం కూడా చేరకుండా చాలా చాకచక్యంగా వారితో తలబడుతున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మహారాజు గారి యొక్క చిన్న కుమారుడు వీరప్రతాపుడు తమ్ముడైన రుద్రప్రతాపుడు అక్కడికొచ్చి తన అన్నతో కలిసి ఆ సైనికులతో పోరాడుతూనే అదును చూసి తన అన్న వీరప్రతాపునికి వెన్నుపోటు పొడిచాడు. దానితో నేల కొరిగిపోయిన వీరప్రతాపుడు కోపంగా, రేయ్ ద్రోహి, నన్నే వెన్నుపోటు పొడుస్తావా? నువ్వెంత దుర్బుద్ధి కలవాడివో నాకు తెలుసు, కానీ తన పిల్లల్నే మింగేసే పాము వంటి వాడివి మాత్రం కాదని అనుకున్నాను. కానీ నువ్వు ఆ కోవకు చెందినవాడివే అని నువ్వు నిరూపించుకున్నావు. నీకు తండ్రిగారి సింహాసనంపై అంత మోజుగా ఉంటే నాతో పోటీకి దిగి నీ వీరత్వం నిరూపించుకోవాలి, కానీ ఇలా వెన్నుపోటు పొడుస్తావా?
నన్ను ఇలా దొంగ దెబ్బ తీసి నేనే ఆ సింహాసనానికి అసలైన అర్హత కలిగిన వాడినని నువ్వే నిరూపించావు. అది చాలు నాకు ఆనందంగా కన్నుమూయడానికి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, చరిత్రలో ఇప్పటి వరకు మంచి మీద చెడు గెలిచిన దాఖలాలే లేవు. అలానే నీ ఆటలు కూడా ఎన్నో రోజులు సాగవు. నీ అంతానికి నువ్వే కారణం అవుతావు. దిక్కులేని చావు చేస్తావని నేను నీ అన్నననే పాసం నీకేమైనా ఉంటే నా రుణం తీర్చుకోవడానికి నువ్వు ఈ రాజ్యాన్ని, రాజ్య ప్రజలను జాగ్రత్తగా చూసుకో అని చెప్పి కన్నుమూశాడు. రుద్రప్రతాపుడు నవ్వుతూ, నా చావుకు నేనే కారణం అవుతానంట, ఈ రాజ్య ప్రజలను బాగా చూసుకోవాలంట. పిచ్చన్న, చనిపోయే ముందు కూడా నా మీద ఎంత గుడ్డి నమ్మకం పెట్టుకున్నాడో హహ అంటూ నవ్వుతూ ఆ గాయాలతో ఉన్న సామంతరాజులతో, మన ఒప్పందం ప్రకారం మీరెలానే నాకు మీ మద్దతును అందిస్తుంటే నేను చాలా సులభంగా రాజును కాగలను. నేను రాజునైన మరుక్షణం నేను మీతో చేసుకున్న ఒప్పందాలన్నీ నెరవేర్చి తీరుతాను. మీ గాయాలు ఎవరికీ కనపడకుండా జాగ్రత్త పడండి అని చెప్పి తన మిగిలిన సైనికులతో శత్రుదేశం వారు దొంగతనంగా కోటలోకి ప్రవేశించి పెద్ద యువరాజును చంపేసి ఇక్కడి నుంచి తప్పించుకుని పారిపోయినట్టుగా, ఆయన కాపాడే క్రమంలో మన సైనికుల్లో కొంతమంది కూడా తమ ప్రాణాలు కోల్పోయినట్టుగా మంత్రివర్గాన్ని కబురు చేయండి అని చెప్పి ఎవరి స్థానాలకు వారు గుట్టుచప్పుడు కాకుండా వెళ్ళిపోయారు. రుద్రప్రతాపుడు మహాక్రూరుడు. అతనుకున్న అవలక్షణాలు అన్నీ ఇన్ని కాదు. అందుకే తన రాజ్యాధికారం దక్కించుకోవడం కోసం తన కుటిల బుద్ధితో సామంతరాజులను, సేనాధిపతిని తన వైపు తిప్పుకుని తన కట్టుగా ఉన్న తన అన్నయ్య వీరప్రతాపుణ్ణి అడ్డం తప్పించుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న ఆస్థాన పండితులు, మంత్రివర్యులు అది ఖచ్చితంగా రుద్రప్రతాపుని పనేనని గ్రహించి అతన్ని ఏమైనా చేద్దామన్నా తమ వద్ద సరైన సాక్ష్యం ఏం లేక మిన్నకుండిపోయి తర్వాతి రాజుగా ఎవరిని ప్రకటించాలా అనే సందిగ్ధంలో పడిపోయారు. ఉదయం అక్కడికి చేరుకున్న ఐరేంద్ర వాళ్ళకి ఆ విషయం తెలిసి అందరూ తమ యువరాణి జీవితం నాశనమైపోయిందని గుండెలవిసేలా ఏడుస్తుంటే ఐరేంద్ర మాత్రం దుఃఖంతో సంద్రమై ఎగిసిపడుతున్న తన కన్నీటిని కంటిరెప్ప దాటకుండా చేస్తూ లోలోపల ఎంతగానో క్రోధిస్తోంది. ఆమెను చూసిన అందరికీ ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఆమెకు వీరవనిత కావడంతో అంతగా పట్టించుకోలేదు. కొంతసేపటికి సభ ఏర్పాటు చేశారు. ఆమె తండ్రి సుభేదుడు లేస్తూ, నా కుమార్తె కేవలం వీరప్రతాపుని ఖడ్గంతో మాత్రమే వివాహమైంది. కానీ ఒకరినొకరు ముఖాముఖిగా చూసుకోవడం కానీ మాట్లాడుకోవడం కానీ జరగలేదు. నా కుమార్తె జీవితం ఇంతటితో ముగిసిపోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే ఆమెను మాతో పాటు తీసుకుపోయి వేరొక వివాహం చేస్తామన్నాడు అతను. దానితో అందరూ కూడా ఏం చెప్పాలో కూడా తెలియక మౌనం వహిస్తే రుద్రప్రతాపుడు మాత్రం ఆమె అందానికి ముగ్ధుడై, మీ నిర్ణయం సరైనదే సుభేద మహారాజా. కాకపోతే మీరు ఏ రాజ్యానికి మీ కుమార్తెను మహారాణిని చేయదలిచారో అదే రాజ్యంతో ఇప్పటికీ కూడా మీరు వియ్యం అందవచ్చు అండంతో అతని అంతర్గతం అర్థమైన అందరూ అతని వైపు చేదరింపుగా చూడగా ఆమె తండ్రి మాత్రం ఆలోచనలో పడ్డాడు. అన్న భార్యను తమ్ముడికిచ్చి చేయడం సరైనదా కాదా అని.
అతని ఆలోచన గ్రహించిన రుద్రప్రతాపుడు, చూడండి, మీరే అంటున్నారు జరిగింది అసలు వివాహమే కాదని, కాబట్టి ఆమె నాకు అన్నభార్య అవుతుందనే ఆలోచనే పెట్టుకోకండి అనడంతో అప్పటి వరకు మౌనం వహించిన ఐరేంద్రికి ఇక సహనం నశించి గట్టిగా ఆపండి అంటూ పైకి లేచి శవం మధ్యలోకొచ్చి నిలబడి తన తండ్రిని రుద్రప్రతాపుని చూస్తూ, మీరెవరు నా వివాహం గురించి ప్రస్తావించడానికి? మీకేం అధికారం ఉందని నా గురించి నిర్ణయాలు తీసుకోవడానికి? నా క్షత్రియ కాంతను, నా గురించి నిర్ణయాలు తీసుకునే హక్కు నాకుంది. అందుకే చెప్తున్నాను వినండి. నేను వీరప్రతాపుని క్షత్రియ వివాహం చేసుకున్నాను. ఇప్పుడు అతను మరణించినా కూడా నా ఊపిరి ఆగేంత వరకు ఆయనే నా భర్త. ఆయన నేను భౌతికంగానే కాదు మానసికంగా కూడా వరించాను. అందుకే ఆయన ఉన్నా లేకున్నా ఇదే నా అత్తవారిల్లు, ఇదే నా సర్వస్వం అని చెప్పడంతో మంత్రి ఆస్థాన పండితులందరూ కాస్త సంతోషించినా ఆమె జీవితం ఇలా అర్ధాంతరంగా ఆగిపోయినందుకు బాధపడుతూ ఆమెను చెలికత్తెలతో రాణివాసానికి పంపించారు. రుద్రప్రతాపుడికి మాత్రం అది ఘోర అవమానంగా అనిపించినా కూడా ప్రస్తుతానికి ఆ విషయాన్ని అక్కడితో వదిలేసి తను రాజును కావడం కోసం మంత్రివర్గంపై ఒత్తిడి పెంచాడు. సామంతరాజుల మద్దతు కూడా అతని వైపే ఉండడంతో వారికి ఏం చేయలేక రుద్రప్రతాపుని తమకు కాబోయే రాజుగా ప్రకటించడంతో అతని వక్రబుద్ధి తెలిసిన ప్రజలు మాత్రం అందుకు నిరాకరించి అతన్ని గనక తమకు రాజును చేస్తే తిరుగుబాటు చేస్తామన్నారు. అదే అవకాశంగా భావించిన మంత్రివర్గం రుద్రప్రతాపునితో, యువరాజా, తమకు తెలియందేముంది? మన రాజ్యంలో మొదటి ప్రాధాన్యత మన రాజ్య ప్రజలదే. వారిని కాదని మిమ్మల్ని రాజుని చేస్తే ఎన్ని అల్లర్లు జరుగుతాయో మీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. కావున మేమందరం తీసుకున్న నిర్ణయం ఏంటంటే క్షత్రియ కాంతైన ఐరేంద్రీదేవిని మన రాజ్యపు తాత్కాలిక రాజుగా ప్రకటించాలని అనుకుంటున్నాం. ఇలా చేస్తే అటు ప్రజల తిరుగుబాటు ఆగుతుంది, అటు ఆమెకు జరిగిన అన్యాయానికి మన రాజ్యం ఆమెకి ఇచ్చుకున్న భరణం కింద కూడా ఉంటుంది. కావున మీరీ కొద్దిపాటి సమయంలో ప్రజల మద్దతు పొందడానికి ప్రయత్నించండి. అప్పుడు ఆ సింహాసనాన్ని మీకు కట్టబెడతామని చెప్పడంతో రుద్రప్రతాపునికి కోపం కట్టలు తెంచుకుంటున్నా కూడా ఈ సమయంలో భుజబలం కన్నా బుద్ధిబలమే మంచిదనుకుని వారి నిర్ణయానికి తను ఒప్పుకుంటున్నట్టుగానే నటిస్తూ వెనుక మాత్రం ఎవరికీ తెలియకుండా ప్రచారం మొదలు పెడుతూ ఒక ఆడది రాజ్యపాలన చేస్తే ఆ రాజ్యం సర్వనాశనం అయిపోతుందని, శత్రు రాజ్యాలన్నీ తమ రాజ్యంపైకి దండెత్తొస్తాయని, ఆడదైన ఐరేంద్రి వారితో పోరాడలేదని ప్రజల్లో భయాన్ని సృష్టించి తెలివిగా తన సింహాసనాన్ని తను చేజిక్కించుకుంటాడు. తన రాజైనప్పటి నుంచి ప్రజల కష్టాలు మొదలయ్యాయి. ఒకరోజు రుద్రప్రతాపుడు వేటకు వెళ్ళదలిచి తన మంత్రితో సుమతి వనానికి వేటకు వెళ్ళబోతున్నానని చెప్పగా అతను, మహారాజా, అది వేదవత్తను నివాసం ఉంటున్న దివ్యవనం. అక్కడి జంతువులు కూడా తమ తోటి జంతువులకు కానీ మనుషులకు కానీ ఎటువంటి హాని తలపెట్టని ఎంతో నిర్మలమైన మనసు కలిగి ఉన్నవి. వాటి జోలికొస్తే మాత్రం అవి అస్సలు వదిలిపెట్టవు. శాకాహారులు మాంసాహారులు స్నేహభావంతో కలిసిమెలిసి ఉండే ఆ వనానికి వేటకు వెళ్లకూడదని తమ ముత్తాతలు తీర్మానించుకున్నారు.
అలాంటి వనంలోకి మీరు జంతువేటగా వెళ్లడం అంత సబబు కాదని నచ్చ చెప్తున్నా కూడా అతను ఆ మాటలు పట్టించుకోకుండా కొంతమంది సైన్యంతో కలిసి ఆ వనానికి వేటకు బయలుదేరాడు. ఆ వనంలో ఒక నదీ తీరానికి దగ్గరలో ఉండే పర్ణశాలలోనే ఆ వేదవర్తన మహర్షి తన భార్య అయిన సుగంధతో కలిసి కాపురముంటున్నాడు. ఆయనకు 10 మంది కుమార్తెలు. వారిలో 9 మంది కుమార్తెలకు వివాహమైపోగా తమ చివరి కుమార్తె అయిన వైజయంతి ఇంకా 8 ఏళ్ల చిన్నపిల్ల కావడంతో తన తల్లిదండ్రులతోనే ఉంటోంది. తనకి వారసుడు పుట్టడం లేదని ఎంతగానో చింతిస్తున్న వేదవర్తనుడికి తన పూజల ఫలం 11వ సంతానంగా కుమారుడు జన్మించాడు. ఆ బాలునికి విభూషణ అని పేరు పెట్టారు. ఒకరోజు ఆ మునిపత్ని సుగంధ, వైజయంతి, తల్లి వైజయంతి, ఎక్కడున్నావమ్మా, ఒకసారి లారా అంటూ పర్ణశాల నుంచి బయటకొస్తూ తన కూతురు పిలుస్తూ చుట్టూ చూస్తోంది. పర్ణశాలకు వెనక భాగంలో కొంచెం దూరంలో ఉన్న చిన్నపాటి పూలవనంలో దేవుని పూజకై పూలు కోసుకుంటున్న వైజయంతి తన తల్లి పిలుపుకు ఆమె దగ్గరకొచ్చి వినయంగా చేతులు జోడిస్తూ, ప్రణామాలు మాత, తమ నన్ను పిలవడానికి గల కారణం అని అడిగిందామె. సుగంధ ఆమె ముందు మోకాళ్ళు వేసి ఆమె తలని మురుతూ, ఏం లేదు తల్లి, నాకొక ముఖ్య పనిపడి నేను బయటకు వెళ్తున్నాను. కావున నేను వచ్చేంత వరకు నీవు నీ తమ్ముడిని కాచుకుంటూ ఉండని చెప్పి ఆవిడ బయటకు వెళ్ళిపోయారు. వైజయంతి తన తమ్ముడితో ఆడుకుంటోంది. ఆమెకు అంతసేపు ఇంట్లోనే ఉండాలంటే విసుగ్గా అనిపించి నెల ప్రాయం ఉన్న తన తమ్ముడిని ఎత్తుకోలేక అతన్ని జాగ్రత్తగా ఒక బుట్టలో పెట్టి ఆ బుట్టను తీసుకుని ఆ పూలవనంలోకి వెళ్ళి ఒక చెట్టు నీడన పెట్టి తన తమ్ముడితో కబుర్లు చెప్పుకుంటూ పూలు కోసుకుంటోంది. ఈలోపు అందమైన సీతాకోక చిలుకలు కొన్ని ఆ పూలపై వాలడంతో ఆమె దృష్టి ఆ సీతాకోక చిలుకలపై పడి తన తమ్ముడి సంగతి కూడా మర్చిపోయి ఎగిరిపోయిన సీతాకోక చిలుకలు వెంబడించుకుంటూ వాటి వెనక వెళ్ళిపోయింది. ఆ బాలుడు మాత్రం చెట్టు కొమ్మ పైన తన బిడ్డ నోటికి ఆహారం అందిస్తున్న తల్లి బిడ్డ పక్షులను చూస్తూ కేరింతలు కొడుతున్నాడు. ఇంతలో రుద్రప్రతాపుడు ఆయాసపడుతూ అక్కడికి వచ్చి ఆ బాలుడున్న చెట్టుకి వేరే వైపుకెళ్ళి దాక్కుని తనొచ్చిన వైపు చూస్తున్నాడు. ఇంతలో అక్కడ కొంట్లో బాణం దిగిన ఒక పులొచ్చి తనపై దాడి చేసిన వ్యక్తి కోసం చుట్టూ చూస్తోంది. ఇంతలో గ్రద్దొచ్చి ఆ పిల్లపక్షిని తన కాళ్లతో కరుచుకుని వెళ్ళిపోయింది. దానితో చూసిన ఆ బాలుడు ఒక్కసారిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఆ బాబు ఏడుపు విన్న పులి అటువైపు చూసి అక్కడే నక్కున్న రుద్రప్రతాపుని చంపడానికి ఒక్కసారిగా అతని మీద కురికింది. అది అతన్ని సమీపిస్తూ ఉండగా రెప్పపాటులో ఒక సైనికుడు ఆ పులిగుండల్లో బాణం దింపడంతో ఒక్క క్షణంలో చావు నుంచి తప్పించుకున్నాడు రుద్రప్రతాపుడు. ఆ సైనికుడు అక్కడికొచ్చి, మహారాజా, మీ క్షేమమే కదా అంటూ పలకరిస్తూ ఉంటే రుద్రప్రతాపుడు మాత్రం తన చావు నోట్లోకి తోయబోయిన పిల్లాన్ని తలుచుకుని క్రోధంతో తన సైనికుడి వరలో ఉన్న కత్తిని తీసుకుని ఆ పిల్లాన్ని చంపబోతుంటే ఆ సైనికుడు, పసివాడు మహారాజా, తెలియక చేశాడు, వదిలేయండి అని ఎంత వారిస్తున్నా వినకుండా అతన్ని విసురుగా తోయడంతో అతని చెట్టు మొద్దుకు తగులుకుని అక్కడే పడిపోయాడు.
రుద్రప్రతాపుడు అదేం పట్టించుకోకుండా కోపంగా బాలుడి వద్దకు వెళ్ళి దయాదాక్షిణ్యాలు కూడా లేకుండా బిడ్డను చంపేశాడు. హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్న వేదవర్తనుడు క్రోధంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి అతని ముందు ప్రత్యక్షమై నిర్జీవమై ఉన్న తన బిడ్డను చూసుకుని కృంగిపోతూ తప్పు చేశానన్న పశ్చాత్తాపం గాని ఎటువంటి భావం కానీ లేకుండా అక్కడే నిలబడున్న రుద్రప్రతాపుని చూస్తూ కోపంగా, ఓరీ దుష్టుడా, నువ్వెంత పాపం చేశావో నీకు తెలుసా? లేకలేక పుట్టిన కుమారుణ్ణి ఒక పసిబాలుడని కనికరం కూడా లేకుండా ఇలా నిర్దాక్షిణ్యంగా చంపేస్తావా అంటుంటే రుద్రప్రతాపుడు, ఏ తగ్గు తగ్గు, నేనెవరనుకుంటున్నావు? సోమనాథ మహాసామ్రాజ్యానికి మహారాజుని. అటువంటి నన్ను దుష్టుడనడానికి నీకెంత ధైర్యం? అంత మాటన నిన్ను చంపడం నాకు నిమిషంలో పని. కానీ నీ కుమారుని చంపేశాను కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను. కావున నీ నోరు అదుపులో పెట్టుకో అంటుంటే వేదవర్తనుడు, నీచుడా, తప్పు చేశానన్న పశ్చాత్తాపం నీలో అనువంతైనా కనపడినా నిన్ను నేను క్షమించేవాణ్ణి. కానీ అనువనువు అహంతో నిండిపోయిన నిన్ను ఊరికినే వదలనని తన కమండలం నుంచి నీళ్లను తన అరచేతిలోకి తీసుకుని, మహారాజులను విర్రవీగుతున్న నీకు నీ అహం అణిగేలా ఇదే నేను నీకు ఇస్తున్న శాపం. నీ రాజ్యంలోని ప్రజలు తమ మొదటి సంతానంగా పుట్టిన మగబిడ్డలను నా కుమారుని వయసు వచ్చేలోపు కోల్పోతారు. నీ కారణంగా వరించిన ఈ శాపంతో నీవు నీ రాజ్యంలో అపకీర్తి పాలవుతావు. నీ ప్రజలే నిన్ను మట్టి కరిపిస్తారు. నీవు కూడా అసలు సంతాన ప్రాప్తియే లేకుండా బ్రతికున్నంతకాలం నపుంసకుడవై జీవిస్తావని శపించి తన బిడ్డను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వేదవర్తనుడు. కానీ రుద్రప్రతాపుడు మాత్రం అదేం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ ముని శాపం పెట్టిన రోజు నుంచి ఆ సంస్థానంలోని ప్రజలు తమ మొదటి సంతానంగా పుట్టిన మగబిడ్డలను కోల్పోతున్నారు. అలా తమ కుటుంబంలోనే కాకుండా ఆ సంస్థానంలోని ప్రతి ఒక్కరి కుటుంబంలోని స్త్రీలు కూడా తమ మొదటి సంతానంగా పుట్టే మగబిడ్డలను కోల్పోతున్నారని ఎవ్వరూ గ్రహించరు. రుద్రప్రతాపుడు ముందా మునిశాపం పట్టించుకోకపోయినా ఉండే కొద్దీ తనలో వచ్చిన మార్పుని గ్రహిస్తూ తన ఏ ఆడదాన్ని దగ్గరకు తీసుకోలేకపోవడం, ఆ ముని చెప్పినట్టుగానే తన సంస్థానంలో ప్రతి ఒక్క స్త్రీ తన మొదటి సంతానంగా జన్మనిచ్చిన మగబిడ్డను కోల్పోవడం అన్నీ గ్రహించి ఆ ముని పెట్టిన శాపం నిజమైందని తెలుసుకుని 9 నెలల గర్భంతో ఉన్న తన భార్యను చూస్తూ, ఆ మునిశాపం నిజమవుతుందంటే అసలు పిల్లల యోగమే కలగదని శపించిన నాకు ఇప్పుడు నా భార్య గర్భంలో ఉన్నది మగ శిశువైనా ఆడశిశువైనా నా బిడ్డను కోల్పోవాల్సిందేనా అనుకుని పెద్దగా బాధ కూడా పడకుండా ఆ విషయాన్ని అక్కడితో వదిలేసి తనకు నపుంసకుడనే విషయాన్ని ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతున్నాడు. తన భార్యకు ప్రసవం జరిగి కవల ఆడామగ పిల్లలకు జన్మనిచ్చిన ఆమె ఒక వారంలోనే ఇద్దరినీ కోల్పోతుంది. అది అతను ముందుగానే ఊహించింది కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు. తను చేసిన తప్పుకి తన భార్యతో సహా ఎందరో తల్లులు కడుపుకోత గురవుతున్నా కూడా కొంచెం కూడా పశ్చాత్తాపం చెందకుండా, హహ, ఆ ముని నాకు శాపమైతే ఇచ్చాడు కానీ నన్ను పూర్తిగా గెలవలేకపోయాడు అనుకుని తన భార్యను ఓదార్చును కూడా ఓదార్చకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
తన భర్త తన దగ్గరకు తీసుకోకపోతుంటే అతనికి వారసుల్ని ఇవ్వలేకపోయినందుకు అతను తన దగ్గరికి తీసుకోకుండా పరస్త్రీల దగ్గరకు వెళ్తున్నాడని ఈవిడనుకుంటుంటే ఆ పరస్త్రీలు భార్య వ్యామోహంలో పడిపోయి తమ దగ్గరకు రావడం లేదని వారనుకుంటున్నారు. అలా సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ కొంతమంది స్త్రీలు మాత్రమే కాదు, ఆ సంస్థానంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న ఆడవాళ్లు తమ మొదటి సంతానంగా పుడుతున్న పుట్టబోతున్న మగబిడ్డలను కోల్పోతున్నారని గ్రహించిన ఆ సంస్థాన ప్రజలు ఇది ఖచ్చితంగా ఎవరి ద్వారానో ఈ రాజ్య ప్రజలకు పట్టిన శాపమని గ్రహించారు. ప్రజలు విషయం కనిపెట్టారని తెలుసుకున్న రుద్రప్రతాపుడికి ఆ శాపం తన వల్లనే వచ్చిందని తెలిస్తే తన పరిస్థితి ఏంటా అన్న భయం పట్టుకుంది. ఆ శాపం విషయం ముందుగానే గ్రహించిన ఆస్థాన పండితులు ఈ విషయం ప్రజలు గ్రహించడానికంటే ముందే అసలు ఈ శాపం ఎలా వచ్చిందో, దాన్ని నివృత్తి చేసే పరిష్కార మార్గం ఏంటో తమ జ్ఞానశక్తితో పూజల శక్తితో కనుగొనే పనిలో ఉన్నారు. కానీ ఈలోపే ప్రజల విషయాన్ని గ్రహించేశారు. అదా ఊరి ప్రజలకు తెలిసిందని తెలుసుకున్న మంత్రివర్గం వారు రాజుగారి ఆమోదంతో ఒక శాసనపత్రం లిఖించి అందులో ఈ సంస్థానానికి పట్టిన ఈ శాపం గురించి ఎవరైనా బయట రాజ్యాల వారికి తెలియజేస్తే వారికి కఠిన శిక్షలు విధిస్తామని, అలానే అన్యరాజ్యపు గూఢచారులు మారువేషాల్లో తమ రాజ్యంలో సంచరిస్తారు కాబట్టి ఆ విషయం వారికి తెలిసి మన శత్రురాజ్యాలకు తెలిస్తే అది సంస్థానానికి అంత మంచిది కాదని, పొరపాటున కూడా మీ పక్కవారితో కూడా ఈ శాపం గురించి మాట్లాడకూడదని, దీనికి పరిష్కారం మేం కనిపెడతామని, దాని గురించి ప్రజలు పూర్తిగా మర్చిపోవాలని రాజముద్రిక వేసి తీర్మానం చేశారు. అసలే రుద్రప్రతాపుని రాక్షసత్వ పాలనకి అతని శిక్షలకు గురైన ప్రజలు ఆ తీర్మానం విని పొరపాటున కూడా తన కుటుంబ సభ్యులతో ఆ శాపం గురించి మాట్లాడే ధైర్యం చేయకూడదని నిర్ణయించుకున్నారు. పండితులందరికీ ఏం చేయాలో కూడా తెలియక తికమక పడిపోతూ ఒక ఆలోచనకొచ్చి తమ రాజ్యంలో ఎంతో ప్రసిద్ధితో మహిమతో సోమనాథ ఆలయంలో జ్యోతిర్లింగుడై కొలువై ఉన్న పరమశివుడికి వచ్చే మహాశివరాత్రికి రాజ్య ప్రజలందరి సమక్షంలో మహిమాన్విత పూజలు చేస్తే ఆ శివుడే తమకు పరిష్కార మార్గం చూపిస్తాడని అనుకుని మహాశివరాత్రి కొరకు భారీ ఎత్తున ఏర్పాట్లు మొదలుపెట్టారు. రుద్రప్రతాపుడికి అదంతా నచ్చకపోయినా ఇప్పుడు తను తిరగబడితే తనకే అంత మంచిది కాదని గ్రహించి తను దోచేసిన ఆలయ సంపదనే ఆ మహాపూజకి ఇచ్చేసి మిన్నకుండిపోయాడు. మహాశివరాత్రి పూర్తయ్యేంత వరకు రాజ్యంలోకి ఆ రాజ్య ప్రజల బంధువుల్ని కానీ కొత్తవారిని కానీ ఎవరిని రానివ్వకుండా కట్టుదిట్టమైన కాపలా విధించారు. అనుకున్నట్టుగానే మహాశివరాత్రి రానే వచ్చింది. ఆ రోజున ఉదయం నుంచే ఆ రాజ్యంలోని పండితులందరూ భారీ ఎత్తున హోమం జరిపిస్తుంటే ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ శివుణ్ణి కొలుస్తూ తమ రాజ్యాన్ని పట్టిన శాపాన్ని పోగొట్టమని తమ చేతుల్లో కర్పూరాలు వెలిగించుకుని ఒక్కరు కూడా పచ్చి గంగను కూడా ముట్టకుండా ఎడతెగక పూజలు చేస్తూనే ఓం నమశివాయ మంత్రాన్ని ఉచ్చరిస్తూ రాత్రంతా జాగారం చేశారు. ఉదయం మొదలైన పూజ తర్వాత రోజు ఉదయానికి గాని పూర్తవలేదు. ఆ పూజ పూర్తయిన అనంతరం ఆ యజ్ఞగుండం నుంచి విభూతి పైకి ఎగసి రాత రూపంలో తొందరలోనే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, ఇక మీరు చింతించకండి అని ఉండడంతో అందరూ సంతోషించి ఒక్కసారిగా ఓం నమశివాయ అంటూ అరుస్తూ దండం పెట్టుకుని ఎవరి గమ్యాలకు వారు చేరుకున్నారు.
రుద్రప్రతాపుడు ఆ మునిబిడ్డను చంపుతున్నప్పుడు తన్ను అడ్డుకున్న సైనికుడిని పక్కకు నెట్టడంతో ఆ పక్కనే ఉన్న మొద్దుకు తగులుకుని స్పృహ కోల్పోయిన సైనికుడు మహాశివరాత్రి అయిన తర్వాత రోజు కళ్ళు తెరిచి అప్పటి వరకు రాజ్యంలో జరిగింది మొత్తం తెలుసుకున్నాడు. దానితో వెంటనే ఆ సైనికుడు మంత్రి దగ్గరకు వెళ్ళి ఆ రోజు చెట్టుకు గుద్దుకుని స్పృహ కోల్పోయిన తను మళ్ళీ మధ్యలో చిన్నగా మెలకువ రావడంతో కళ్ళు తెరిచి చూడగా ఆ ముని క్రోధంతో రుద్రప్రతాపుడికి ఆ శాపం పెట్టడం విని మళ్ళీ స్పృహ కోల్పోయానని, ఇప్పుడు కళ్ళు తెరిచి విషయం తెలుసుకుని మీకు తెలియజేస్తున్నానని చెప్పాడు. అది విన్న మంత్రి ఆ విషయాన్ని ఆస్థాన పండితులకు తెలియజేయగా ఆ విషయం మెల్లిగా రాజ్యమంతా వ్యాపించింది. దాంతో ప్రజలందరూ కోపోద్రిక్తులై రుద్రప్రతాపుడిపైకి దండెత్తిరాగా మంత్రిగారి సలహా మేరకు తన అధికారాన్ని ఐరేంద్రికి కట్టబెట్టి తను మారువేషంలో కొన్ని రోజులకు ఆ రాజ్యం నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఇక ప్రజలేం చేయలేక ఐరేంద్రికి రాజ్యపాలన దక్కడంతో కొంచెం సంతోషించి కొంచెం నిరాశతో వెనుతిరిగారు. శివుడి నుంచి పిలుపందుకున్న వేదవర్తనుడు కైలాసం చేరుకున్నాడు. అక్కడ శివపార్వతులతో పాటు దిక్పాలకులు కూడా ఉన్నారు. అక్కడ శివుడు ఆగ్రహంగా, వేదవర్తన, తప్పు చేసింది రుద్రప్రతాపుడైతే నువ్వు ఒక రాజ్యం మొత్తాన్ని శపించడం ఎంతవరకు సమంజసం? శివయ్య మాటలకు వేదవర్తనుడు, క్షమించండి మహాదేవా, నేను చేసింది తప్పే. ఆ రుద్రప్రతాపుడు తనకు మహారాజుననే మదంతో నా బిడ్డను చంపిందే కాక తప్పు చేశానన్న పశ్చాత్తాపం చూపించకుండా తనొక రాజుననే అహంకారం చూపించాడు. అందుకే వాడు ఏ రాజ్యాన్ని చూసుకుని అంత అహంకారం చూపిస్తున్నాడో ఆ రాజ్య ప్రజల్లోనే తన అపకీర్తిపాలు కావాలని, ఒక ఆడదానికి రాజ్యాన్ని కట్టబెట్టడం ఏంటని ఆమెను చులకనగా చూసి అలాంటి నీచుణ్ణి తమ రాజుగా ఎన్నుకున్న రాజ్య ప్రజలకు కూడా అలాంటి వాడు రాజైతే తామెన్ని కష్టాలు ఎదుర్కోవాలో వాళ్ళకి తెలియజేయాలనే ఆలోచనతో కోపంలో అలా శపించేశాను మహాదేవా. నువ్వు ఆలోచించిన విధానంలో తప్పు లేకపోయినా నువ్వు విధించిన శాపం వలన ఇప్పటి ఆ రాజ్య ప్రజలే కాదు, వారి తరువాతి తరాలు, ఆ తర్వాతి తరాలు, అలా ఈ భూమి అంతమయ్యే వరకు వారి తరువాతి తరాల వారందరూ కూడా ఆ శాపానికి గురవుతారు. అది నువ్వు ఆలోచించలేకపోయావా వేదవర్తన? నేను చేసింది ఆ బ్రహ్మ సృష్టికి విరుద్ధమే మహాదేవా, ఇది క్షమించరాని తప్పు. కానీ ఇప్పుడు నేనేం చేయగలను మహాదేవా? ఇచ్చిన శాపాన్నైతే వెనక్కి తీసుకోలేను కదా అన్నాడు వేదవర్తనుడు బాధగా. నువ్వు శాపాన్ని వెనక్కి తీసుకోలేకపోయినా శాప విముక్తినైతే బోధించగలవు కదా. కావున శాప విముక్తి నీవు చెప్పు, దాని నివృత్తికి ఏం చేయాలనేది నేను చూసుకుంటాను అని మహాదేవుడు అనడంతో, మహాదేవా, నా శాపానికి విముక్తి ఏంటంటే ఆ రాజ్యం యొక్క రాజైన రుద్రప్రతాపుని రాజదర్పం మరియు అతని దుర్బుద్ధి, అహంకారం, నిర్లక్ష్యం వలన ఆ రాజ్యం శాపానికి గురైంది కాబట్టి అదే రాజ్యంలో అతని అవలక్షణాలు వ్యతిరేకంగా ఉండే, అంటే సకల గుణ సంపన్నుడై ఆ రాజ్యాన్ని పాలించే మరి ఒక రాజు తన సతీమణితో కలిసి నీ మహాకార్యం జరిపించాలి.
ఆ మహాకార్యాన్ని దంపతులిద్దరూ శుక్లపక్షంలో 15 రోజులు తిండి నిద్ర నీరు లేకుండా నిష్ఠాగరిష్ఠులతో చేయాలి. అది కూడా ఆ రాజ్యంలో ఉన్న తమరి సోమనాథ ఆలయంలోనే చేయాలి. మరి ఆకలికుండలేని హర్ష, నిద్రకు ఆగలేని శ్రావ్య, నీళ్లు లేకుండా ఇద్దరు 15 రోజులు ఈ మహాకార్యాన్ని ఎలా చేస్తారో ఏంటో రాబోయే ఎపిసోడ్స్లో అదంతా తెలుసుకుందాం. ఇక దంపతులు చేయాల్సిన విధులేంటంటే, ఆ రాజు ఓం నమశివాయ మంత్రాన్ని ఉచ్చరిస్తూనే హిందూ దేశంలో ప్రవహించే పవిత్ర నదులన్నింటిలో నీటితో తమరికి ఎంతో ప్రీతికరమైన జ్యోతిర్లింగానికి ఎడతెగకుండా ఆ పక్షం రోజులు తలస్నానాలు చేయిస్తూనే ఉండాలి. ఇక అతని భార్య తమరి భక్తి శ్లోకాలు, అష్టకాలు, స్తోత్రాలు, స్మరణలు మొదలైనవన్నీ ఉచ్చరిస్తూ పూజలు చేస్తూ సంగీత గానాలతో తమని స్తుతిస్తూ తమరికి అయిష్టమైన మరియు పూజకు పనికిరాని పువ్వులు తప్ప సమస్త బ్రహ్మాండంలో ఉన్న ప్రతి ఒక్క పువ్వుతో తమరికి ఎడతెగకుండా తన భర్తతో కలిసి పూజలు చేయాలి. అలా పక్షం రోజులు ముగిసిన పౌర్ణమి నాటి రాత్రి ఆ దంపతులిద్దరూ కలిసి అఖండ జ్యోతిని వెలిగిస్తే తమరి మహాకార్యం పూర్తయి ఆ ఊరి శాపం పోతుంది మహాదేవ అని వేదవత్తను చెప్పడంతో ఇంతలో ఇంద్రుడు కల్పించుకుని, మునివర్య, తమరేం మాట్లాడుతున్నారు? నపుంసకుడైన రుద్రప్రతాపునికి వారసులు ఎలా పుడతారు? అది అసంభవం కదా. మరి అలాంటప్పుడు ఆ రాజ్యానికి రాజు ఎక్కడి నుంచి వస్తాడు? అది విన్న వాయుదేవుడు, మరే అందులోనూ సకలగుణ సంపన్నుడు, అది కూడా ఈ కలియుగంలో, అది అసలు జరిగే పనేనా? ఇదంతా వింటున్న వరుణదేవుడు, అది పక్కన పెడితే ఒక సాధారణ మానవుడు పక్షం రోజులు హిందూ దేశంలో ప్రవహించే నదులన్నింటిలో నుంచి నీరు తెచ్చి ఎడతెగకుండా తలస్నానాలు చేయించడం ఇంకా సాధ్యం కదా అని అడిగాడు వరుణదేవుడు. ఇకదంతా వింటున్న అగ్నిదేవుడు, ఇక అతని భార్య విషయానికొస్తే ఒక బ్రాహ్మణుడు జీవితకాలం నిష్ఠాగరిష్ఠులతో సాధన చేసి ఎటువంటి తప్పులు తడబాట్లు లేకుండా పఠించే ఆ మంత్రాలు కానీ శ్లోకాలు కానీ ఆమె ఎలా పఠించగలదు? అంతేకాకుండా శ్రావ్యమైన కంఠంతో సంగీత జ్ఞానంతో తమరి కీర్తనలు పాడడం సాధ్యం కాదు. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా ఆమె సమస్త బ్రహ్మాండంలో ఉన్న పూలతో పూజ చేయాలంటే అది అసలు అసంభవమనే చెప్పాలి అన్నాడు అగ్నిదేవుడు. వీరి మాటలన్నీ విన్న మహాశివుడు, మీ అందరి ప్రశ్నలకు సందేహాలకు పరిష్కారం నేను చెప్తానని, ముందుగా ఇంద్రదేవుని సందేహం తీర్చడం కోసం త్రేతాయుగంలో పాయసం స్వీకరించడం ద్వారా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఎలా అయితే పుట్టారో అలానే ఐరేంద్రి పుత్రకామేష్టి యాగం చేయడం ద్వారా ఆమెకు నా వరప్రసాదంగా ఆ రాజ్యానికి కాబోయే సకల గుణ సంపన్నుడైన రాజు జన్మిస్తాడు. ఇక వరుణదేవా, నీ సందేహం. అతను నాకు చేయించాల్సిన తలస్నానాల విషయానికొస్తే అతను నా వరప్రసాదం కాబట్టి అతను సాధారణ మానవ కోవకు చెందడు. కావున నా పూజకై ఆ ఊరి శాపాన్ని తొలగించడానికై కారణజన్ముడై జన్మించబోయే అతడికి నీవు నీ శక్తిని వరంగా ఇవ్వాల్సి ఉంటుంది అనడంతో వరుణదేవుడు చేతులు జోడిస్తూ, మీ ఆజ్ఞ మహాదేవా అన్నాడు.
ఇక అగ్నిదేవ, నీవన్నట్టుగానే ఒక సాధారణ స్త్రీకి అవన్నీ చేయడం అసంభవమే. అందుకే కారణ సాధకురాలైన ఆమెను చదువుకి సంగీతానికి పూలకు దేవతైన సరస్వతీదేవినే స్వయంగా తన జ్ఞానంతో శక్తులతో ఆమెను తయారు చేస్తుందన్నారు. దానితో అందరికీ కూడా ఆలోచన నచ్చి తమ ఆమోదం తెలియజేశారు. ఇంతలో వేదవర్ధనుడు, మహాదేవ, ఈ మహాకార్యం చేసి నేను చేసిన పాపాన్ని కాస్తైనా పోగొట్టే కార్యసాధకులకు నా తరపున నా తప్పును సరిదిద్దుతున్నందుకు మూల్యంగా దేవతల నుంచి మా పూర్వీకులకు బహుమానంగా లభించిన అమృత భాండాన్ని ఆ దంపతులకు బహుమానంగా ఇవ్వాలనుకుంటున్నాను. వారు మహాకార్యం పూర్తి చేసిన అనంతరం అది వారి ముందు ప్రత్యక్షమవుతుందన్నాడు వేదవర్ధనుడు. ఆ తర్వాత సరస్వతీదేవికి శ్రావ్యపాపని స్పెషల్గా తయారు చేసేమని ఇన్ఫర్మేషన్ పాస్ చేసి ముందుగా హర్షపుట్టుకకు సన్నాహాలు మొదలుపెట్టారు దేవతలు. రుద్రప్రతాపుడు నపుంసకుడని తెలుసుకున్న మంత్రివర్గం వారు ఐరేంద్రక రాజ్యాన్ని అయితే కట్టబెట్టారు. కానీ తర్వాత సంగతి ఏంటి, తమ తర్వాతి రాజు ఎవరా అనే సందిగ్ధంలో పడిపోయారు. దర్బార్లో కూర్చుని మంత్రివర్గం, ఆస్థాన పండితులు, సామంతరాజులు ఐరేంద్రతో ఆ విషయాన్ని చర్చిస్తూ ఉండగా అక్కడికి ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చి తనొక ముని సాధువునని, తన పేరు అక్షయగుణ అని, మీ సమస్యకు పరిష్కార మార్గం బోధించడానికి నేను ఇక్కడికి వచ్చానని చెప్పి ప్రస్తుత మహారాజ స్థానంలో ఉన్న ఈ మహాసాధ్వి ఐరేంద్రీదేవి పుత్రకామేష్టి యాగం చేస్తే ఆమెకు ఆ శివయ్య వరప్రసాదంగా ఒక కుమారుడు జన్మిస్తాడని చెప్పడంతో అందరూ ఆ మాట సందిగ్ధంలో పడ్డారు. ఐరేంద్రి అయితే ఆశ్చర్యంతో ఆ సాధువు వైపు చూస్తోంది. అది గమనించిన ఆ ముని, మీ సందేహం నాకు అర్థమైంది. భర్త లేకుండా బిడ్డను కంటే ఈ సమాజం సందేహపడుతుంది. అందుకే మీరు ఈ యాగం మీ రాజ్య ప్రజలందరి మధ్యలో మీ మిత్రరాజ్యాల వారిని ఆహ్వానించి చేయించండి. యాగం మొదలుపెట్టగానే మంత్రసాని చేత ఐరేంద్రదేవిని పరీక్షించండి. యాగం అనంతరం మళ్లీ పరీక్షించండి. అప్పుడు ఆ యాగఫలం ద్వారా ఆమె గర్భం దాల్చిందని అందరూ నమ్మి పుట్టబోయే బాలుణ్ణి తమకు కాబోయే మహారాజుగా ప్రజలు ఆమోదిస్తారనడంతో అందరికీ ఆలోచన సరైందే అనిపించి ఆ ముని చెప్పినట్టుగానే యాగం జరిపించడం, ఐరేంద్రదేవి గర్భం దాల్చడం జరిగింది. కానీ అందరి మధ్యలో మెదిలే ప్రశ్న ఒక్కటే, ఆ రాజ్యానికున్న శాపం ప్రకారం ఇప్పుడు బిడ్డ జన్మిస్తాడా లేక మరణిస్తాడా అని. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.